శ్రావణ శుక్రవారం సందర్భంగా ఆలయాలు భక్తులతో కోలాహలంగా మారాయి. సిద్దిపేటలోని శ్రీ సంతోషిమాత ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఏర్పాటు చేశారు ఆలయ అధికారులు. ఈ పూజా కార్యక్రమాల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని వేడుకున్నారు. సంతోషిమాత ఆలయంలోని పూజా విశేషాలు మా ప్రతినిధి రాజాబాబు అందిస్తారు.
అన్ని మాసాలలో శ్రావణ మాసానికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే శ్రావణ మాసం ప్రతి శుభకార్యానికి పెట్టింది పేరు. ఈ నేపథ్యంలోనే మనం siddipet జిల్లా కేంద్రంలోని సంతోషిమాత ఆలయంలో ఉన్నాము. అసలు శ్రావణ మాసం ప్రత్యేకత ఏంది? అందులో భాగంగానే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారం నాడు అమ్మవారికి వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తున్నారు. ఈ వరలక్ష్మి వ్రతాల యొక్క ప్రాశస్త్యం ఏంది అనే అంశాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రామ్ పంతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యగారు చెప్పండి.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీమత్పూర్ణముఖేందుహాసకిరణైర్యాలోకమామోదయేత్ యా బ్రహ్మేంద్ర మునీంద్ర మందిర సదా యా శ్రీర్గణేశాత్మజ యా దేవర్షి మహర్షి మానసగణైః సంప్రార్థ్యతే సర్వదా సంతోషీం ప్రణమామి తాం భగవతీం భక్త్యా జగన్మాతరం. శ్రీమాత్రే నమః. ఓం మహాలక్ష్మీ నమః. మనకి సంవత్సరంలో 12 మాసములు, 12 మాసాలలో ప్రధానంగా వ్రతాలకి పూజలకి ఎక్కువగా మనం శ్రావణ మాసం, కార్తీక మాసంలో ఎక్కువగా పూజలు మనం నిర్వహిస్తూ ఉంటాం. దానిలో శ్రావణ మాసం అంటే మనకి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రం వచ్చినట్లయితే ఆ మాసాన్ని శ్రావణ మాసం అంటాం. శ్రీ అంటే మనకి లక్ష్మీ అని అర్థం. కనుక శ్రావణ మాసం అంటే లక్ష్మీప్రదమైనటువంటి మాసం. కనుక ఈ యొక్క మాసంలో అనేకమైనటువంటి అభిషేకాలు, హోమాలు, వ్రతాలు, పూజలు ఎక్కువగా మనకి చేస్తూ ఉంటారు. ఈ మాసంలో మనం ఈ పూజలు చేయడం వల్ల మనకి విశేషమైనటువంటి పుణ్య ఫలం లభిస్తుంది అని మనకి శాస్త్రం చెప్తుంది. అంటే ఎట్లా అంటే శ్రావణ మాసంలో మనకి ఈ వరలక్ష్మీ వ్రతం అనేది చాలా విశేషమైనటువంటి వ్రతంగా మనకి పురాణం తెలియజేస్తుంది. స్కాంద పురాణంలో పరమశివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి యొక్క మాట, ఈ యొక్క శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించినట్లయితే స్త్రీలు నిత్య సౌభాగ్యాన్ని పొందుతారు అని మనకి స్కాంద పురాణంలో తెలియజేస్తారు. అంటే ఈ యొక్క హిరణ్య శ్రీ సూక్తం అని మనకి వేదంలో చెప్పారు. ఆ శ్రీ సూక్తంలో అమ్మవారి యొక్క వైశిష్ట్యం మొత్తం కూడా మనకి చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడం వల్ల స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుతారు, అలానే మంచి ధనాన్ని పొందుతారు, సంపద పొందుతారంట. శ్రీ అంటే సంపద అని అర్థం. సంపద అంటే ఒక ధనమే కాదు, పశు సంపద, అలానే మనకి ధన సంపద, మనకి కావలసినటువంటి లౌకిక జీవితంలో కావలసినటువంటి అన్ని సంపదలు కూడా ఈ వరలక్ష్మీ వ్రతం రోజున అమ్మవారిని ఆరాధించినట్లయితే అవన్నీ పొందుతారు అని మనకి స్కాంద పురాణంలో తెలియజేయడం జరిగింది. కనుక ఆ యొక్క పురాణాన్ని అనుసరించి చాలా సంవత్సరముల నుండి ఒక అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం మనకి వరలక్ష్మీ వ్రతం ఆచరించేటువంటి యొక్క సంప్రదాయం. ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం రోజున స్త్రీలు చక్కగా అమ్మవారి యొక్క ఆకారాన్ని, అంటే వరలక్ష్మి యొక్క రూపాన్ని చేసి గణపతి పూజ, గౌరీ పూజ, అలానే వరలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన, కుంకుమార్చన కార్యక్రమాన్ని చేస్తారు. అలా దానిలో మనకి వ్రత కథలో తెలియజేస్తారు, చారుమతి మందమతి అని ఇద్దరు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ఆ ఉండేటువంటి ముత్తైదువులందరికీ కూడా ఆ పసుపు కుంకుమలను సమర్పించి ఆవిడ ఒక్కొక్క ప్రదక్షిణం చేస్తూ ఉంటే ఒక్కొక్క సంపదని, అష్ట ఐశ్వర్యాలు అంటాం కదా, ఒక్కొక్క సంపదని ఆ యొక్క ప్రదక్షిణ, ఒక్క ప్రదక్షిణ పూర్తి కాగానే ఒక ఐశ్వర్యాన్ని, ఇంకో ప్రదక్షిణ పూర్తి కాగానే ఇంకో ఐశ్వర్యాన్ని, ఇట్లా అష్ట ఐశ్వర్యాలని ఈ యొక్క వరలక్ష్మి అమ్మవారు ప్రసాదిస్తుంది ఆ భక్తులిద్దరికీ కూడా. కనుక వారిని ఆదర్శంగా తీసుకొని లోకంలో ఉండేటువంటి స్త్రీలందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని ఆరాధించి వారికి కావలసినటువంటి కోరికలన్నీ తీర్చుకుంటారు. కనుక మనకి శ్రావణ మాసం చాలా విశేషం. ఈ వరలక్ష్మీ వ్రతం కూడా ఇంకా విశేషంగా మనకి పురాణాల్లో తెలియజేస్తారు.
ఇది అదే మహిళా భక్తులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, శ్రావణ మాసం పూజలు ఎందుకు ఎట్లా చేస్తారు?
అందరికీ శుభోదయము. మా ఇక్కడ siddipet లో సంతోషిమాత దేవాలయము 32వ వార్షికోత్సవం జరుగుతుంది. ప్రతి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారిని వరలక్ష్మి వ్రతం అని అంటారని అందరికీ తెలుసు. కానీ ఇక్కడ చాలా చాలామంది, చాలా దాదాపు ఒక 3,000 నుండి 5,000 మంది ప్రజలు వచ్చి దర్శనానికి వస్తారు. ఆ రోజు సంతోషిమాత ఉద్యాపన కూడా చాలామంది చేసుకుంటారు. కానీ ఈ అమ్మవారు చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్. ఇంకొకటి ఏంటంటే అమ్మవారి పుట్టినరోజు సందర్భాన సంతోషిమాత పుట్టినరోజు రాఖీ పౌర్ణమి కాబట్టి రాఖీ పౌర్ణమి రోజు సంతోషిమాత అమ్మవారికి అభిషేకాలు, లక్ష పుష్పార్చన, మళ్ళీ ఆ తల్లి దగ్గర రాఖీలు అన్నీ పెట్టి ఆ రాఖీ రక్షాబంధన్లో మా అయ్యగారు కృష్ణమాచార్యులు మా చేతికి రక్షాబంధన్గా ఇస్తారు. ఇది మాకు చాలా సంతోషము. ప్రజలు కూడా చాలా మంది వచ్చి రక్షాబంధన్ కట్టుకుంటారు. అమ్మవారికి కూడా డోలోత్సవం చేస్తారు. శ్రీ
ఇది మొత్తానికైతే శ్రావణ మాసం అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న మాసం. ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టినా ఈ శ్రావణ మాసమే దానికి శ్రేష్టమని చెప్పి పంతులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాలైతే మహిళా భక్తులు చేసినట్లయితే సౌభాగ్యవంతంగా ఉంటారని చెప్పేసి ఆలయ అర్చకులు రామకృష్ణమాచార్యులు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో రాజబాబు, S6 news, Siddipet.